ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. Hi friends, good morning everyone, welcome back to S P N education news. మొత్తానికి మొత్తంలో pm kisan పేమెంట్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి వాళ్ళకి చాలా మంచి ఒక గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పొచ్చు. మొత్తానికి ఈ నెల ఎయిటీన్త్న పేమెంట్ అంటే రేపు ఎల్లుండే మనకు ఆల్రెడీ అకౌంట్లో నగదు జమ కాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకోము, ఓకేనా? So let's start our topic. మొత్తానికి pm kisan వాయిదా పడుతుంది, మొత్తానికి జూలై వరకు రావచ్చు అని చెప్పేసి గెసింగ్ చేసుకున్నాం. మొత్తానికి అనుకున్న కాకుండా మొత్తానికి ముందుగానే అంటే సీజన్ ప్రారంభమయ్యే సమయంలో మొత్తానికి మోదీ స్కీమ్ అంటే pm Kisan Samman Nidhi payment scheme కింద పదిహేడో విడత నిధులను ఈ నెల పద్దెనిమిదవ తేదీన విడుదల కానున్నాయి. మొత్తానికి రూపాయలు అక్షరాల రెండు వేల రూపాయలు. సో మూడు త్రీ ఇన్స్టాల్మెంట్లో కలిపి మనకు ఆరు వేల రూపాయలు వస్తున్నాయి ప్రతి ఒక్కరికి చొప్పున రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే మొత్తానికి వారణాసి నుంచి అంటే వారణాసి పర్యటనలో పీఎం మోదీ ఈ నిధులను విడుదల చేస్తారని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ తెలిపారు. మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ తొలి సంతకం ఈ నిధుల విడుదలపై దస్త్రంపైనే పెట్టారు. ఈ స్కీమ్ కింద ఏటా ఆరు వేల రూపాయలు, మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతులకు పెట్టుబడి సహాయం కింద కేంద్రం అందిస్తుంది. అయితే ఇటువంటి స్థానంలో మొత్తానికి pm kisan పేమెంట్ ఎలా చెక్ చేసుకోవాలి, pm Kisan బెనిఫిషియరీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, మిగతా pm kisan పేమెంట్కి ఏ విధంగా అర్హుల జాబితా లిస్ట్ను చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? అందరికీ all the best, thanks for watching, జై హింద్.